TFCSpiritual ప్రేక్షకులకు స్వాగతం. ఈ వారం రాశి ఫలాలు పరిశీలిద్దాం. మేషరాశి. ఈ మేషరాశి వారికి ఈ వారం చాలా అత్యద్భుతంగా ఉంది అని చెప్పాలి. రాజ్యస్థితిగతుడైనటువంటి రవి బుధులు, అలాగే ఈ యొక్క శుక్ర శని రాహువులు ముగ్గురు కూడా వ్యయస్థితిగతులై ఉన్నారు. దీని వలన ప్రభుత్వం నుంచి రావాల్సినటువంటి సబ్సిడీలు కొంచెం స్లోగా వస్తాయి. కానీ మీకు బుధాదిత్య యోగం బట్టి వాహనాలు లేనటువంటి వాళ్ళు వాహనాలు కొంటారు. మరి అదేవిధంగా ఇల్లు లేనటువంటి వాళ్ళు ఇల్లు కొంటారు. మీ తండ్రి గారికి సంబంధించి కాస్త ఆరోగ్య సమస్యలు రావడానికి అవకాశాలు ఉన్నాయి. అలాగే ఈ మున్సిపల్ కాంట్రాక్టర్లు, R&B irrigation డిపార్ట్మెంట్లో ఉన్నటువంటి కాంట్రాక్టర్స్ డబ్బులు బిల్స్ ఇంకా పాస్ కావు ఈ నెలలో. ప్రభుత్వ ఉద్యోగాల్లో ఉన్నటువంటి వాళ్ళు ప్రమోషన్స్ కోసం ఎదురు చూస్తున్న వాళ్ళు అన్ని డిపార్ట్మెంట్స్లోనూ ఉన్నారు. అటువంటి వాళ్ళకి ఈ నెలలో రాదు మేషరాశి వారికి. అలాగే భార్య సంబంధమైనటువంటి ఆస్తి వ్యవహారాలు, స్త్రీల నుంచి సహకారాలు సంపూర్ణంగా లభిస్తాయి. మీ కట్న కానుకల విషయంలో ఏమైనా ఇవ్వకుండా మీ అత్తగారు వాళ్ళు మరి ఏమైనా ఆపితే ఆ డబ్బులు ఇప్పుడు వచ్చేయడానికి అవకాశాలు ఉన్నాయి. అద్దెళ్ళల్లో ఉన్నటువంటి వాళ్ళు పెద్ద ఇళ్లల్లోకి వెళ్తారు. సొంత స్థలాలు, సొంత ఇళ్ళు కొంటారు. అలాగే షష్ఠ స్థితిగతుడైనటువంటి కేతుగ్రహ ప్రభావం వలన మీకు ఫారెన్ రిలేషన్స్, ఫారెన్ సంబంధమైనటువంటి ఎక్స్పోర్ట్స్, ఇంపోర్ట్స్ బిజినెస్లలో మీరు రాణిస్తారు. ఆ విధంగా శత్రువులపై ఆధిపత్యాన్ని మీరు సాధించడం అనేటటువంటి జరుగుతుంది. ఇకపోతే మీ సోదరులకు సంబంధించి కుజుడు మిథున రాశిలో ఉండడం వలన అనేకమైనటువంటి మార్పులు సంభవిస్తాయి. వాళ్ళ ఆరోగ్య విషయాల్లో కాస్త జాగ్రత్తగా ఉండాలి. మీరు కూడా యాక్సిడెంట్లు అలాంటివి కాకుండా మీరు చూసుకోవాలి. పైల్స్ పేషెంట్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళకు ఓవర్ బ్లీడింగ్ జరుగుతూ ఉంటుంది కాబట్టి సర్జరీలు చేసుకునేటటువంటి అవకాశం, వెసులుబాటు మీకు కలుగుతుంది. ఇక ధనస్థానంలో ఉన్నటువంటి గురుగ్రహ ప్రభావం వలన వృత్తి, వ్యాపార, ఉద్యోగ విషయాల్లో మీకు క్లీన్ షీట్గా అద్భుతమైనటువంటి ఆదాయం వస్తుంది. అలాగే శుక్రుడు వ్యయస్థితిగతుడు ఉండడం వలన మీ బంధుమిత్రులందరితో కూడా మీరు విందు వినోద కార్యక్రమాల్లో పాల్గొంటారు. మొన్న సంక్రాంతికి మీరంతా కూడా ఖర్చులు పెట్టుకున్నారు, చక్కగా కోడిపందాలలో వాటిల్లో పాల్గొన్నారు, సొంత ఊర్లకు వెళ్ళారు. మరి బంధువులతో మీకు ఏర్పడినటువంటి అనుబంధం ఇంకా ఆ సాగా కంటిన్యూ అవుతూ ఉంటుంది. విద్యార్థుల దగ్గరికి వచ్చేసరికి చదువులో వాళ్ళు రాణిస్తారు. మరి పరిహారాలు తీసుకోవాల్సినటువంటి అవసరం ఉంది.
ఈ యొక్క రవికి రోజు కూడా సూర్యోదయానికంటే ముందు లేచి అర్ఘ్యాన్ని వదలండి. తర్వాత సూర్య నమస్కారాలు చేయండి, ఆదిత్య హృదయాన్ని పాటించండి. జిల్లేడు పుష్పాలతో మరి జిల్లేడు చెట్టుకు నీళ్లు పోయండి. జిల్లేడు పుష్పాలతో శివుడికి ఆరాధన చేయండి. దశమహావిద్యల్లో ఒకటైనటువంటి చిన్నమస్తా అమ్మవారి యొక్క ఆరాధన ద్వారా మీ ఇంట్లో హోమం చేసుకోండి. చిన్నమస్తా మంత్రానికి మమ్మల్ని సంప్రదించండి, మేము ఫ్రీగా ఇస్తాం చిన్న మంత్రం. మరి ఆ విధంగా ఉపాసనలో డిసిప్లిన్ అనేటటువంటిది ముఖ్య అంశం. ఇలా చేసుకుంటే బ్రహ్మాండంగా ఉంటుంది. శుభమస్తు.